ఇక్కడ నుంచి అమ్మవారిని అక్కడికి తీసుకెళ్ళేసి కళ్యాణం జరిపించాలని అనుకున్నారు. సో అలా జరిపించాలనే ప్రాసెస్లోనే ఇదంతా జరిగిందంట. విగ్రహాన్ని ప్రతిష్ఠించినా కూడా చాలామంది ఇక్కడ నిధులు ఉన్నాయి, బంగారం ఉంది, అలాంటివి ఉన్నాయి అని చెప్పేసి లోపల ఉన్న అమ్మవారిని విగ్రహాన్ని తీసేశారు, దోపిడీ చేశారు అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ఈ టెంపుల్కి ఉన్న history అన్నమాట ఇది. గర్భగుడి కంప్లీట్గా ధ్వంసమైందని క్లారిటీగా మనకు కనిపిస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome to you channel. నేను సింధు. ప్రస్తుతం మనం పెద్దపల్లి డిస్టిక్లోని ముత్తారం మండలంలోని ధర్మాబాద్ అనే విలేజ్లో ఉన్నాము. సో ఇక్కడైతే టెంపుల్ ఆండాలమ్మ టెంపుల్ అయితే ఫేమస్. ఎందుకు అని అంటే ఇక్కడ విగ్రహం లేదు అంట. అంటే ఈ ఊర్లో రంగనాథ స్వామి ఆలయం ఉంది. సో ఇక్కడ ఆండాలమ్మ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసే సమయంలో, విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ఇలా దోపిడీకి అయ్యిందని చెప్పి రకరకాల కథనాలు అయితే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి చూద్దాము, అసలు గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ ఈ టెంపుల్కి ఉన్న history ఏంటి అనేది కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. లైక్ మనకి కమాన్ అంటారు కదా మన భాషలో, అది. సో ఈ టెంపుల్ history గురించి చూసుకుంటే ఇది త్రీ హండ్రెడ్ ఇయర్స్ టెంపుల్ అని చెప్తున్నారు. సో ఇక్కడ గ్రామస్తులు కూడా చెప్పినప్పుడు అదే చెప్తున్నారు. సో ఇక్కడ ఈ టెంపుల్ నిర్మించడానికి కారణం ఏంటంటే ప్ర ఆల్రెడీ ఇక్కడ రంగనాథ స్వామి టెంపుల్ అయితే ఆల్రెడీ ఉందంట. సో అప్పటి ఈ భూస్వామి అయితే ఎర్రబాటి నరసింహరావు గారు ఆండాలమ్మ ఆలయం కూడా ఉంటే మంచిది అని చెప్పేసి ఈ ప్లేస్లో ఆయన సొంత ప్లేస్లోనే ఆయన కన్స్ట్రక్ట్ చేశాడనమాట ఇది. సో ఈ విగ్రహం ప్రతిష్ఠించే లోపే ఆయన మరణించారు అని చెప్పేసి ఒక ఇది ఉంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యాక్సిమం అయితే ఈ గుడిలో విగ్రహం అయితే ప్రతిష్ఠించలేదు ఇంకా. ఇంకొక వెర్షన్ ఏంటంటే విగ్రహాన్ని ప్రతిష్ఠించినా కూడా చాలామంది ఇక్కడ నిధులు ఉన్నాయి, బంగారం ఉంది, అలాంటివి ఉన్నాయి అని చెప్పేసి లోపల ఉన్న అమ్మవారిని విగ్రహాన్ని తీసేశారు, దోపిడీ చేశారు అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ఈ టెంపుల్కి ఉన్న history అన్నమాట ఇది.
సో ఏదేమైనప్పటికీ ఇదైతే కంప్లీట్ శిథిలావస్థలో ఉంది. గ్రామ సర్పంచ్ దీని బాధ్యతలు తీసుకొని దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఒక ఫైవ్ ఇయర్స్గా దీని డెవలప్మెంట్ అయితే జరుగుతుందంట. సో ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసిన ఎర్రబాటి నరసింహరావు గారి గురించి తెలుసుకుందాము. ఆయన అప్పుడు దొర అంట ఇక్కడ ఈ ఏరియాలకు సంబంధించి. అసలు ఏ ఏరియాలో చూద్దాము. స్థానికుల కథనం ప్రకారం ముత్తారం, ధర్మాబాద్, కనగర్తి మరియు కాసులపల్లి గ్రామస్తుల సహా ప్రాంతాలను పాలించి అప్పటి అంటే ఈ ప్రాంతాలను ఆయన పాటించే సారీ ఈ ప్రాంతాలను ఆయన పాలించేవాడు అనమాట. ఈ ప్రాంతాలకు ఆయన దొర అంట. సో ఆయన సొంతగా ల్యాండ్ తీసుకొని ఆల్రెడీ రంగనాథ స్వామి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్ట్ చేశారంట. సో విగ్రహం లేదు అని చెప్తున్నాను కదా, ఒకసారి వెళ్ళి చూద్దాం లోపలికి ఎట్లా ఉంది ఏంటి అనేది. సో ఈ కంప్లీట్గా అసలు ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఎలాంటి కన్స్ట్రక్షన్ లేకుండా మొత్తం కూల్చేసినట్టు, అదేదో రాజుల కాలంలో యుద్ధాల్లో ధ్వంసమైంది అన్నట్టుగా ఇక్కడ కూడా అట్లనే ధ్వంసం చేశారు. అంటే అది ఏ కారణంతోనో ఏంటో తెలియదు కానీ ఇక్కడ అసలు గర్భగుడి కంప్లీట్గా ధ్వంసమైందని క్లారిటీగా మనకు కనిపిస్తుంది. సో లోపలైతే ఆంజనేయ స్వామికి ఒక ఒక బండ పైన అలా చెక్కే ఆంజనేయ స్వామిని అయితే లోపలైతే గర్భగుడిలో పెట్టారు. సో ఇంకొక వెర్షన్ ఏంటి అని అంటే ఇక్కడ ఆల్రెడీ ఈ ఊర్లో ధర్మాబాద్ ఊర్లో రంగనాథ స్వామి ఆలయం అయితే ఉంది కదా. సో నరసింహరావు గారు ఏం చేశారు, ఇక్కడ ఇందాక చెప్పినట్టు అమ్మవారి విగ్రహ అమ్మవారి టెంపుల్ని ప్రతిష్ఠించి కట్టించి ఇక్కడ నుంచి జాతర అక్కడ ఇక్కడ నుంచి అమ్మవారిని కళ్యాణం సందర్భంగా ఇక్కడ నుంచి అమ్మవారిని అక్కడికి తీసుకెళ్ళేసి కళ్యాణం జరిపించాలని అనుకున్నారు. సో అలా జరిపించాలనే ప్రాసెస్లోనే ఇదంతా జరిగిందంట. విగ్రహాన్ని దోచేయడము, విగ్రహం ప్రతిష్ఠించలేదు అని ఒక రీజన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ ఊర్లోనే రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆండాలమ్మ ఆలయం కంటే చాలా పురాతనమైంది ఈ ఆలయం కూడా. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. సో ప్రజెంట్ అయితే మనం ఆండాలమ్మ టెంపుల్లో ఉన్నాం కదా. సో ఇక్కడ ఈ పనులన్నీ చూసుకుంటూ దీన్ని పర్యవేక్షణ చేస్తున్న తాత మనకి ఇక్కడ ఉన్నారు. ఆయన పేరు పోషమల్లు. ఆయనను అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి గుడి చరిత్ర ఏంటనేది ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్తే తాత, అసలు ఏంది గుడి ఏంది, అసలు లోపల విగ్రహం కూడా లేదని అంటారు అమ్మవారిది, ఏంది అసలు దీని స్టోరీ ఏంది?
నమస్తే అమ్మ. ఇది బడి దగ్గర రంగనాయకుల స్వామి గుడి ఉంది. అక్కడ వెనకట బాగా జాతర గీతర నడిచేదట. అయితే రంగనాయకుల స్వామిను అండాలమ్మ భార్య భర్తలట. ఇక్కడ అండాలమ్మకు ఇక్కడ గుడి కట్టించి ఇంట్లో అండాలమ్మని పెట్టి వాళ్ళిద్దరికి లగ్గం చేసి ఆడికి జాతర నడిపిస్తా అని పిల్లంతో ఆ దొరగారు ఇక్కడ వెనకట ఇక్కడ కట్టించిండట. కట్టిస్తే ఈ గుడి మొత్తం కంప్లీట్ అయింది, అంత కంప్లీట్ అయింది. కానీ ఆ మన ఇది అమ్మవారిని తెచ్చి ప్రతిష్ట చేసే మోపుకు రేపో మాపో తెచ్చి చేద్దామనేసరికి ఆ దొర చనిపోయిండట.
హ్మ్. ఆహా!
ఇక అప్పటి నుండి దీన్ని వదిలేసిర్రు,
లోపట విగ్రహం పెట్టలే ఇగ.
విగ్రహం పెట్టలేదు.
హ్మ్.
ఇక వేరే విగ్రహాలు కొన్ని తెచ్చిర్రు కానీ అవి అట్లనే పడిపోయినాయి. అందులో అందులో కూడా బంగారం ఉందని తవ్వేసిర్రు.
హ్మ్. హ్మ్.
అవి తవ్వుట్లా అన్నీ అడ్డం పడిపోయినాయి.
నిజంగానే బంగారం ఉన్నదా తాత మీకు తెలిసిన విషయం అయితే?
మా నాకు కూడా తెలియదు అది.
ఆ! ఎన్ని సంవత్సరాలు అయ్యి నువ్వు ఇక్కడ ఉండబట్టి ఈ గ్రామంలో?
నేను ఇక నేను పుట్టి పెరిగిందే ఇక్కడ అన్నమ్మ.
పుట్టి పెట్టి పెరిగిందే ఇక్కడనా? ఆ! అయితే మరి మొత్తం ఆహ్, ఇక్కడ అసలు డెవలప్‌మెంట్ ఏం లేకుండే కదా! ఉత్తగానే వదిలేసిర్రు కదా! మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇదంతా? ఎవరు పట్టించుకుంటున్నారు దీన్ని?
ఇది దీని చుట్టూ అంతా జంగ జంగల్ చెట్లు చేమలు ఉండే.
హ్మ్.
ఇవన్నీ మా ఊరు సర్పంచ్ గారు అవన్నీ వీకిచ్చి సామానం దుబ్బిపించి ఈ పార్కు లెక్కలా ఈ చెట్లు పెట్టించి దీన్ని మంచిగా చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
చేసిన కాడ నుంచి పబ్లిక్ వస్తారు, షూటింగులు అవి ఇవి పాటలు ఇక అన్నీ తీసుకుంటారు, పబ్లిక్ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. ఎంత అంటే మనకి ఎప్పటినుంచి రావడం స్టార్ట్ చేసిర్రు?
ఇప్పుడు ఈ ఐదారు సంవత్సరాలు ఇట్లా వస్తుండ్రు.
ఆ! మనకి పాటలు, ఫిల్మ్ షూట్స్, ఆహ్, సినిమాలు కూడా షూట్ చేసిర్రు ఇక్కడ?
ఆ సినిమాలు కూడా తీసుకున్నారు.
హ్మ్. మీకు ఐడియా ఉందా ఏమేమి సినిమాలు చేసిర్రని?
అయ్యా అవి వాళ్ళు చెప్పిర్రా మాకు మాకు చెప్పలేదు.
<laughs> అంతేనా?
వాళ్ళు తీసుకున్నారు పోయినారు అంతే.
హ్మ్. ఆ! మిమ్మల్ని అడగలేదా ఏంది స్టోరీ ఏంటిదని?
వాళ్ళ వాళ్ళు అడిగితే గిదే స్టోరీ చెప్పినాం.
ఆ!
వాళ్ళు అడిగిన ఎవరు అడిగినా గింతే చెప్పుడు, ఇక తెలిసిన మందని చెప్పుడు.
అంతేనా? హ్మ్. ఆ! ఎవరైనా ఛానల్ వాళ్ళు వస్తారా ఇక్కడికి తెలుసుకోవడానికి?
వస్తారు వస్తారు
వస్తున్నారా? హ్మ్. సరే తాత మరి.
వస్తారు, గుడిని తీసుకుపోతారు.
హ్మ్. ఆ!
వాళ్ళు గుడిని తీసుకుపోయి అంతా ఏమన్నా పెడతారట కదా,
హ్మ్. ఆ! ఛానెల్‌లో పెడతారు. హ్మ్. అదే.
అట్లా తీసుకుపోయేటోళ్ళు కూడా వస్తారు.
హ్మ్. సరే. సరే తాత. హలో అండి.
హాయ్ అండి, శ్రీనివాస్ అండి.
మీ పేరు? శ్రీనివాస్. ఇక్కడికి ఎలా తెలిసింది ఈ ప్లేస్? ఇక్కడ ఇక్కడికి ఎలా వచ్చారు?
అంటే మేము ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ ఛానల్లో చూసాము. So దాని ద్వారా వచ్చాము, చూడడానికి వచ్చాము.
okay. వచ్చారు. ఓకే. సో, అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో చూసిన దానికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటి? ఏం చూసారు?
అంటే మనకి వెదర్ బాగుంది, Climatic condition, Green environment బాగుంది.
హ్మ్. okay. ఓకే.
మామూలుగా మనకి ఇంకొకటి ఏంటంటే రోడ్ ఫెసిలిటీ ఇక్కడ దాకా లేదు.
హ్మ్. లేదు.
కారు బైక్ రావడానికి, బైక్ వస్తుంది కానీ వెహికల్స్ కార్ అయినా ఇంకా వేరే బస్సెస్ అయినా రావడానికి పాసిబుల్ లేదు.
హ్మ్. ఓకే.
ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ బై వాక్ రావాలి అక్కడ పెట్టేసి.
హ్మ్. ఓకే. సో, అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో చూసినప్పుడు మనకి అసలు డెవలప్‌మెంట్ లేదు. కంప్లీట్ చెట్లు అంత అసలేం లేదు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఇక్కడ చూసిన తర్వాత?
ఇప్పుడు ఓకే అండి, పర్వాలేదు.
హ్మ్.
ఇంకా డెవలప్మెంట్ కావాలి చాలా, అందరికి కూడా తెలియాలి.
పర్వాలేదు. కావాలి. ఓకే.
అంటే ఎవరికి తెలియదు, ఈవెన్ స్కూల్ పిల్లల్ని కూడా పిక్నిక్ తీసుకురావచ్చు.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనకి ఇంకేంటంటే కొద్దిగా ఎన్విరాన్మెంట్ బాగుంది కాబట్టి జస్ట్ ఇంకా ప్లేస్ ప్రొవైడ్ చేసి కుకింగ్ కూడా, లేదంటే
హ్మ్. హ్మ్.
ఏమంటారు మనకి ఆ!
అంటే పిక్నిక్ టైప్లో ఎన్విరాన్మెంట్ బాగుంది కాబట్టి.
పిక్నిక్ టైప్‌లో కావచ్చు. లైక్ వంట చేసుకోవడానికి.
అవును.
సో, అట్లా ఫ్యామిలీస్ కూడా రావచ్చు.
ఓకే.
బాగుంది ప్లేస్. లొకేషన్ కూడా బాగుంది. మనకు సిటీ లైఫ్ కొద్దిగా దూరంగా వచ్చేస్తే క్లైమాటిక్ వెదర్ అనేది ఎన్విరాన్మెంట్ బాగుంది.
అవును. అవును. సో అంటే మేము చూసి మేము కూడా ఇన్స్టాగ్రామ్లోనే చూసి వచ్చాము. So మీకు ఎలాగుందో.
okay.
అయితే ఇక్కడ టెంపుల్లో అమ్మవారు లేరు, విగ్రహం లేదు అని చెప్పేసి అన్నారు కదా, మీకు విన్నప్పుడు ఎలా అనిపించింది?
అవును.
అంటే ఇలాంటి temples కూడా ఉన్నాయా అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, ఎలా అనిపించింది?
అదే ఉంది. బట్ ఇక్కడ విలేజ్ వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
యాక్చువల్లీ ఇంత ఓల్డ్ టెంపుల్ కాబట్టి వాళ్ళైనా విగ్రహ ప్రతిష్టాపన చేసేసి, ఇక్కడ టెంపుల్ లాగా వచ్చేసి పూజారిని ఇక్కడ అపాయింట్ చేసేస్తే ఇంకా బాగుంటది.
ఓకే.
అంటే ఓల్డ్ టెంపుల్ కాబట్టి పీపుల్ అంటే జనాలు కూడా ఎక్కువ వచ్చేస్తారు కదా!
అవును.
ఇంకొద్దిగా ఫేమస్ అవుతది. సో, అట్లా చేస్తే ఇంకా బాగుంటది. దీన్ని ఇట్లానే వదిలిపెట్టకుండా ఇంకా డెవలప్‌మెంట్ చే చేస్తే బాగుంటది.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అంటే ఎక్కడ ఉంటారు మీరు?
మేము మంచిర్యాల, బట్ పెద్దపల్లి మా మామి వాళ్ళు ఉంటారు.
మంచిర్యాల.
ఇక్కడికి హాలిడేస్ కోసమని ఇక్కడికి వస్తే దగ్గరలో కదా అని వచ్చేసాం.
ఓకే. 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 Thank you అండి.
ఓకే అండి.
Hi, శ్లోక, inter first year.
మీ పేరు? శ్లోక. ఏం చేస్తున్నావు? Inter first year. So ఇక్కడ టెంపుల్కి వచ్చావు కదా, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. అంటే ఇలాంటి ప్లేస్ ఇప్పుడు ఈ పొల్యూటెడ్ ఏరియాలో ఇంత ఎన్ ఎన్విరాన్మెంట్ ప్లేస్ ఎక్కడా లేదు. సో వచ్చినాం, మంచిగా హ్యాపీ మూమెంట్స్ స్పెండ్ చేస్తున్నాం, బాగా అనిపిస్తుంది.
ఓకే. నచ్చిందా టెంపుల్?
ఆ, నచ్చింది.
ఓకే. అంటే మీ ఫాదర్ మీకు చూపించారా లేకపోతే మీరే ఫాదర్కి చూపించారా?
లేదు, <chuckles> మా డాడీ నాకు చూపించిండు, ఇట్లా బాగుంది వెళ్దాం, సరే వెళ్దాం అని అన్నా.
<laughs> చూపించారు. ఓకే. ఓకే. సో మీ మదర్ ఏమన్నారు?
మా మదర్ కూడా వెళ్దాం అని అన్నారు.
వెళ్దామన్నారు. ఓకే. అంటే ఇక్కడ చూసావు కదా, లోపల విగ్రహం కూడా లేదు అమ్మవారిది, అంటే ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
ఇట్లా విన్నప్పుడు కొత్తగా అనిపించిందా?
ఆ, అంటే విగ్రహం లేని గుడి ఉంటుందా ఎక్కడన్నా అనిపించింది ఫస్ట్.
ఓకే.
తర్వాత డాడీ చెప్పిండు దాని history ఇట్లా చెప్పిండు. ఆ తర్వాత వెళ్దాం ఎట్లన్నా ఒకసారి ఇక్కడికి అని అనుకున్నాం.
ఓకే. ఓకే.
ఈ జనరేషన్లో పిల్లలకి మన temples, మన కల్చర్ గురించి ఏమీ తెలియదు. కొంచెం పేరెంట్స్ అప్పుడప్పుడు వీటిని ఎక్స్ప్లోర్ చేస్తే ఈ జనరేషన్ కిడ్స్కి temples గురించి, మన కల్చర్ గురించి కూడా తెలుస్తుంది. నేను పేరెంట్స్కి ఏం చెప్తున్నా అంటే కొంచెం సినిమాస్కి, షాపింగ్స్కి కాకుండా వీటి కొత్త కొత్త ప్లేసెస్ని, మన కల్చర్ని వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది మన ఫర్దర్ జనరేషన్స్కి కూడా.
లేకపోతే మీరు చెప్తూ ఉంటారు సినిమాకి వెళ్దాం నాన్న, వేరే ప్లేస్కి వెళ్దాం, రెస్టారెంట్కి వెళ్దాం అని చెప్పేసి. సో అలాంటి ప్లేసెస్కి వెళ్తే ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉందా లేకపోతే ఇలాంటివి చూస్తే, ఇలాంటివి ఎక్స్ప్లోర్ చేస్తే బాగా అనిపించిందా?
అంటే అక్కడికి వెళ్తే కొంచెం ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది, కాకపోతే ఇక్కడికి వస్తే కొంచెం పీస్ ఆఫ్ మైండ్, మైండ్కి అనేది కొంచెం పీస్ దొరుకుతుంది. నేను పేరెంట్స్కి ఇచ్చే అడ్వైస్ కూడా ఏంటి అంటే ఇలా చిల్డ్రన్ తోటి వాళ్ళకి ఎప్పుడైనా టైం దొరికితే వెకేషన్ లాగా ఇక్కడికి వచ్చి షాపింగ్ మాల్స్కి, థియేటర్స్కి వెళ్ళే బదులు ఇక్కడికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది.
ఓకే. ఓకే. సో ఏది నచ్చింది బాగా?
నాకు కంపేర్ టు దాంతో ఇదే బాగా నచ్చింది, కొంచెం పీస్ఫుల్గా ఉంది ఇక్కడ.
ఇదే బాగా నచ్చింది. ఓకే. Thank you.
Hello.
ఈ ప్లేస్ ఎలా తెలుసు మీకు?
అంటే ఫ్రెండ్స్ విజిట్ చేసారు. తర్వాత మేము కూడా వద్దాం అనుకున్నాం.
అంటే ఫ్రెండ్స్ చెప్పారా లేకపోతే ఇన్స్టాలో లేకపోతే యూట్యూబ్లో సోషల్ మీడియాలో చూసారా?
ఇక సోషల్ మీడియాలో చూసినాం, దాన్ని బట్టి మేము కూడా వద్దాం అనుకున్నాం.
ఓకే. అంటే ఫస్ట్ మీరు విన్నప్పుడు ఇక్కడ టెంపుల్లో విగ్రహం లేదు అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
విగ్రహం లేదని మాకు తెలీదు.
తెలీదా? అంటే ఇది వచ్చే వరకు తెలీదు.
తెలీదు.
ఓకే, జస్ట్ మీరు తెలుసు కాబట్టి విజిట్ చేయడానికి వచ్చారు. ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు తెలిసింది కదా, ఎలా అనిపించింది? అంటే కొత్తగా అనిపించిందా లేకపోతే ఇట్లా temples కూడా ఉంటాయా అని అనిపించిందా?
ఇట్లా temples కూడా ఉంటాయా అనిపించింది.
అనిపించింది. ఓకే, సో ఎలా అనిపిస్తుంది కన్స్ట్రక్షన్ అంతా ఇది చూస్తుంటే? ఓల్డ్ టెంపుల్ అని చెప్పేసి అంటున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే?
అంటే కొంచెం ఓల్డ్ టెంపుల్ అని అనిపిస్తుంది.
మీరు సినిమాలకు పోతారు, రెస్టారెంట్లకు పోతారు, అంటే ఇంకా లైక్ అలాంటి ప్లేస్కి వెళ్తారు కదా, సో ఇలాంటి ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ఎలా అనిపిస్తుంది? అట్లా అలా అంటే డిఫరెన్స్ ఏమైనా తెలుస్తుందా మీకు?
అంటే కొంచెం హిస్టారిక్గా విజిట్ చేసినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఏం తెలుసుకున్నారు ఇక్కడికి వచ్చి హిస్టారిక్గా అంటే?
హిస్టారిక్ అంటే టెంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా.
ఇన్ఫ్రాస్ట్రక్చరా? <laughs> Okay okay, thank you.